పక్కన.
మీడియా వాళ్ళు మాత్రమే.
ఓకే.
క్లాప్స్ కొట్టండి.
Thank you sir, thank you.
ఇవాళ చేయాల్సిందిగా కోరుతున్నాం.
చేయడం జరుగుతుంది. ఇక మిగతా ఇక్కడ జరుగుతున్న కొన్ని ఏమేమో కొన్ని దృష్టికి వచ్చినాయి మీ వాళ్ళ మీ ద్వారా కూడా ఈ పక్క రాష్ట్రాల్లోంచి మద్యం రావడం అది ఇది అయ్యి ఆయన పోలీస్ వాళ్ళంతా కూడా చాలా నిబద్ధతతో చాలా వాటిని అరికట్టడానికి వాళ్ళు పూర్తిగా వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నారు వాళ్ళు. సో ఇవన్నీ కూడా ఇంకా ఎన్నో పరిశ్రమలు రావాలి, పరిశ్రమలు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాయి కొన్ని, వాటితో కూడా చర్చించడం జరుగుతుంది. రైజా వాళ్ళు అయితేనేమి అప్పుడు అట్లాంటి వాళ్ళు కూడా ముందుకు రావడం ఇట్లా మళ్ళీ మనం అంటే ఇప్పుడు ఏంటంటే సింగిల్ విండో సిస్టమ్ అంతా క్లియర్గా ఉంది వాళ్ళకి, అంటే వెంటనే త్వరగతిన ఫైల్స్ అన్నీ మూవ్ అవుతాయి, శాంక్షన్ అయిపోతాయి అన్న ఒక మంచి ప్రభుత్వం. యథా రాజా తథా ప్రజ అన్నట్టు ప్రభుత్వం బాగుంటే అన్నీ అభివృద్ధి త్వరగతిన జరుగుతాయి అన్నీ కూడా. మనం ఆకాంక్షించేది అభివృద్ధి గురించే, సంక్షేమం గురించే, ప్రజల సంక్షేమం గురించే. కాబట్టి మన టౌన్ సిమెంట్ రోడ్ల కోసం వాటి కోసం మనం అప్పుడు ఆయన కేటాయించారు. ఆయన అటువంటిది ఆయనకి చాలా అభిమానం హిందూపురం అంటే, ఎందుకంటే నాన్నగారి నుంచి కూడా ఆయన ప్రాతినిధ్యం వహించడం, అలాగే ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది. మిగతా ఆయన సొంత నియోజకవర్గం కంటే కూడా ఎక్కువ నిధులు మన హిందూపూర్కి ఆయన కేటాయించడం జరిగిందని. అండ్ అలాగే నేను మొన్న కూడా అన్ని ఫైల్స్ అన్ని కదులుతున్నాయి. ఇప్పుడు ముఖ్యంగా మూడు సమస్యలు ఇక్కడ అభివృద్ధి విషయంలోకి వస్తే, ఒకటేమో ఏదైతే ఈ 92 కోట్లు ఈ టౌన్లో అప్పుడు రివర్స్ టెండరింగ్ అని మళ్ళీ పనులు ఆపేసి మొత్తం డబ్బు మళ్ళించేశారు. మళ్ళీ కాంట్రాక్ట్స్కి 25% పైన అయిన పనులు వాటిని నిలిపేశారు. ఆ పనులన్నిటికీ మళ్ళీ 92 కోట్లు ఆ ఫైల్ కదులుతుంది, అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోతుంది. ఇంకొక 120 కోట్లు మన హెచ్ఎన్ఎస్ఎస్ ఏదైతే పైప్ లైన్ ఉందో అది ఇప్పుడు సరిపోవట్లేదు మనకి, 8 ఇంచులు ఉంది, దాన్ని 12 ఇంచులకి, దాని తర్వాత ఇంకో వైడనింగు, కెనాల్ వైడనింగు అవన్నీ కూడా. దాని తర్వాత మన ఈ చిలమత్తూరు గోరంట్ల ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో అప్పుడు మనం 550 కోట్లు అప్పుడు ఆయన అంతా డిపిఆర్ అంతా ఆయనకి గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది, శాంక్షన్ కూడా చేశారు. కాకపోతే మళ్ళీ ప్రభుత్వం మారడం దాన్ని ఆపేశారు, ఎవరు పట్టించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దాన్ని గట్టి మంటల్లో నుంచి అని, అలాగే అన్నార్థుల ఆక్రందనలో నుంచి అన్నాను, అందరు కదిలారు. దానికి అప్పుడు ఒక పెద్ద విప్లవం, దానికి విప్లవానికి తోడు అప్పుడు ఉన్న ప్రెస్ అయితేనేమి అంతా కూడా ఆయన ఏమేమి చేసినా ఆయన ప్రతి కదలిక, ఆయన ప్రతి నడక, ఆయన ప్రతి మాట కూడా దాన్ని రాష్ట్రం నలుమూలలకు చేర్చి, ఎందుకంటే నాకు గుర్తు రామారావు గారు ఎవరో ఒక ఆర్టిస్టు 3 వేషాలు వేయమన్నారు ఒకే సినిమాలో. మూడో వేషం వేయమంటే అడిగాడు, మూడో వేషం వేస్తే జనం పిచ్చోడా మరి నన్ను గుర్తుపడతారు కదంటే, పిచ్చోడా కొన్ని కొన్ని మారుమూల గ్రామాల్లో రామారావు అంటే ఎవరో తెలియదు, నిన్నెవడరా గుర్తుపడతారన్నారు. అంటే అది ఒక ఇమేజ్ అటువంటిది, లార్జర్ దన్ లైఫ్ అంటారు. ఇప్పుడు నేను ఎప్పుడు అంటుంటా లార్జర్ దన్ లైఫ్ అని, చాలామందికి అర్థం కాదు నేను చెప్పింది ఏంటో. దానికి నిర్వచనం ఈరోజు నేను ఇస్తున్నాను, ఒక ఎన్టీఆర్. సరే, ఆ రోజు అంతా కూడా జరుగుతున్న పరిణామాలను బట్టి రాష్ట్రంలో అంతా ఏకమై ఒకటి వల్ల కాదు ఆ ప్రభంజనం మారుమూల గ్రామాలకు కూడా చేర్చింది ప్రెస్. అప్పుడున్న అంటే అప్పటికి ఇంకా ఈ ఎలక్ట్రానిక్ మీడియా అంతగా లేదు, అంతా ప్రెస్ పేపర్. సరే, తర్వాత ముఖ్యంగా అలాగే మంచి చెడు రెండు జరుగుతుంటాయి సమాజంలో. మంచిని మంచిగా, చెడుని చెడుగా జనంలోకి తీసుకెళ్లే బాధ్యత మీ అందరి మీద ఉంది. ఈ భవనం గురించి చెప్పారు అప్పుడు 2002లో అంటే ఇప్పటికీ 22 సంవత్సరాలు అవుతుంది, 21, 22 సంవత్సరాలు. మళ్ళీ ఇప్పుడు ఎంతో మంది దాతలు ముందుకొచ్చి వాళ్ళ సహాయ సహకారాలతో ఈనాడు అంగరంగ వైభవంగా అంటే ఉండాలి, ఇలా ఉండాలి. ఎందుకంటే మీరు కష్టపడేవాళ్ళు. మేము ఏదైతే మా కార్యక్రమాల్లో మేము ఎండనక వాననక మేము ఎలా జనంలోకి మమేకమై ఉంటామో, అలాగే మీరంతా కూడా మాతో పాటు ఉంటూ చేస్తున్న కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తూ మేము చేసిన కార్యక్రమాలన్నీ జనంలోకి చొచ్చుకుపోయేలా ఆ వార్తలన్నింటినీ తీసుకెళ్తూ మీరు కూడా మాతో పాటు ఎంతో కష్టపడి అండ్ కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రాణాలకి సైతం లెక్క చేయకుండా మీరంతా కూడా ప్రాణాన్ని పణంగా పెట్టి ఈ యొక్క వార్తల్ని సేకరించి ఎంతోమంది చూస్తున్నాం. పోయినసారి ప్రభుత్వం అప్పుడు కూడా మనం చూసాం, పాత్రికేయుల మీద ఎటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మీద ఎటువంటి దౌర్జన్యం చేశారు. సో ఇవన్నీ కూడా వాడు అవన్నీ తట్టుకుంటూ నిజానిజాలు జనంలోకి తీసుకెళ్ళడం, అలాగే ఈ పార్టీకి అగ్నికి ఆజ్యం తోడైనట్టు మీరంతా కూడా పరిస్థితులకి ఇవాళ ఈరోజు మళ్ళీ ఒక సుస్థిరమైన ప్రభుత్వం రావడానికి కారణభూతులైన మీ ప్రతి ఒక్కరికి కూడా నా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. చెప్పారు, తప్పకుండా ఈసారి నుంచి ఎప్పుడు నేను హిందూపూర్ వచ్చినా తప్పకుండా ప్రెస్ క్లబ్కి వస్తాను, ఒక అరగంట గంట మీద ముచ్చటిస్తాను. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఉన్న ఇంకా చేయవలసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏమున్నాయి వాటిని మా దృష్టికి తీసుకురావడం, ఏమైనా కొన్ని కొన్ని తప్పిదనాలు లేకపోతే ఏమైనా కొన్ని మా దృష్టికి రాకపోవచ్చు, అవన్నీ కూడా మాకు తీసుకొచ్చి తప్పకుండా ఈ యొక్క ప్రాంతం అభివృద్ధి కోసం మీరు ఇదివరకు చేస్తున్నట్టే మీ యొక్క సహాయ సహకారాలు ఎల్లప్పుడూ మాకు ఉండాలని, ప్రభుత్వానికి ఉండాలని, నాకు ఉండాలని కోరుకుంటూ మరి వాళ్ళ ఇంటి స్థల విషయం గురించి చెప్పారు. అది మరి అప్పుడు కోర్టులో ఉండింది, మీరు అప్పుడు అనుకున్న స్థలం అప్పుడు అది చాలా జాప్యమైంది. ఇప్పుడు మాట్లాడటం జరిగింది కలెక్టర్ గారితో కూడా. కొల్లగుంటలో అది ఒక్కొక్కరికి 3 సెంట్లు, కాకపోతే మీరు 60 మంది ఎంతోమంది సభ్యులు ఉంటున్నారు, దాంట్లో 40 మంది రిజిస్టర్డ్ అయి ఉన్నారు, 20 మందిదే కొంచెం సరే ముందు 40 మందిది ఇస్తామని చెప్పారు 3 సెంట్లు. అలాగే మన ప్రభుత్వం కూడా ఇంకో 2 నెలలు అయిపోతుంది తప్పకుండా. అండ్ అలాగే ప్రభుత్వం కూడా మొన్న అనౌన్స్ చేసింది ఇక్కడ ఈ మామూలు పేదలకి పట్టణంలో ఉన్న వాడికి 2 సెంట్లు, అలాగే ఊళ్ళలో ఉన్న వాడికి 3 సెంట్లు స్థలం కేటాయిస్తామని మొన్ననే ప్రకటించడం జరిగింది. సో తప్పకుండా ఒక ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా మీరందరూ మీ యొక్క ఈ బాధ్యతల్ని ఇలాగే ఎన్నో ఉంటాయి, ఎన్నో జర్నలిజం కూడా ఉంటుంది చాలా. ఎందుకంటే నా వరకు నేను ఇవన్నీ లెక్క చేయను. ఎందుకంటే బాలకృష్ణ ఎప్పుడు అతని మాట సూటిగా ఉంటుంది, బాలకృష్ణ ఇప్పుడు బాట ముక్కు సూటిగా ఉంటుంది. నా యొక్క అంతే, నా నా ఏంటంటే జనం, నేను ఎప్పుడు జనంలో ఎంత బిజీగా ఉన్న అన్ని రంగాల్లో, అటు సినిమా చలనచిత్ర రంగంలో నటుడిగా అయితేనేమి, ఇక్కడ హిందూపురం శాసనసభ్యుడిగా మూడోసారి గెలిపించినందుకు హిందూపురం ప్రజలందరికీ పరోక్షంగా మీ అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అక్కడ Basavatarakam American Cancer Hospital and Research Institute ఉంది, దాన్ని హైదరాబాద్లో కూడా విస్తరింపజేస్తున్నాం. రేపు ఇంకొక 6 నెలల్లో అక్కడ ఆంధ్రాలో కూడా తుళ్ళూరులో అక్కడ పనులు కూడా ప్రారంభిస్తాము. అలాగే ఈ యొక్క మన ఈ సత్సంబంధం కొనసాగాలని కోరుకుంటూ మీకోసం, ఎలాగైతే మీరు మంచి కోసం సమాజంలో అన్నిటికీ ఎదురీది ప్రాణాల నుండి మీరు పోరాడుతున్నారో, అలాగే మీకోసం నా ప్రాణం కూడా ఉంటుతానని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఏదైనా ఒకటి ఈ యొక్క ఏమి జరుగుతున్నాయో ఇవన్నీ ఇక్కడున్న నేనున్నప్పుడు నా దృష్టికి కానీ, లేకపోతే నా ఇక్కడ వ్యక్తిగత ఇన్ఛార్జీలు ఉన్నారో వాళ్ళందరూ దృష్టికి తీసుకొస్తే తప్పకుండా అన్నీ ఫాలో అవుతున్నాను. మరి మీరు పంపిస్తుంటారు కూడా నాకు మెసేజ్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు ఫోన్ చేసి వాటి గురించి ఆరాధిస్తుంటాను. Thanks, మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలి దేనికైనా. ఇప్పుడు మా హాస్పిటల్ ఉంది, రోగులను ఫీల్ కాకూడదు వాళ్ళు.
అడుగు పెట్టగానే ముందు ఒక ఆశ కలగాలి వాళ్ళకి. ఎస్, ఇక్కడ మంచి వైద్యం అందుతుంది. ఎందుకంటే పరిసరాలను బట్టి, మనం ఇచ్చే ఫెసిలిటీస్ని బట్టి. అలాగే ఇవాళ 10 లక్షలు పెట్టి ఇంత బాగా చేశారు ఈ యొక్క ప్రెస్ భవనాన్ని. తప్పకుండా నా వంతు సహాయ సహకారాలు ఏమున్నా కూడా నా వంతు మీకు అందిస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.